కర్మభూమిలో ఎదుగుతూ జన్మభూమి కోసం నిలబడాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రవాసాంధ్రులకు పిలుపునిచ్చారు. సింగపూర్ నుంచి APకి నేరుగా విమాన సర్వీసుల పునరుద్ధరణకు ప్రయత్నిస్తున్నట్లు వెల్లడించారు. పీ ఫోర్లో భాగస్వాములు కావాలని కోరారు. సింగపూర్లో బ్రాండ్ APకి వాటిల్లిన నష్టాన్ని పూడ్చేందుకే తన పర్యటనాన్ని స్పష్టం చేశారు.
సింగపూర్ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి Chandrababu Telugu diaspora from South East Asia సమావేశంలో పాల్గొన్నారు. Singapore, Malaysia, Thailand, Indonesia, Philippines దేశాల నుంచి తెలుగువారు పెద్ద సంఖ్యలో సదస్సులో పాల్గొన్నారు. ప్రవాసాంధ్రుల ఉత్సాహం రాష్ట్రాభివృద్ధికి దోహదం కావాలని చంద్రబాబు కోరారు. అమరావతి మాస్టర్ ప్లాన్ను సింగపూర్ ప్రభుత్వం ఉచితంగా తయారు చేసిచ్చిందని గుర్తు చేసిన సీఎం, వైసీపీ సర్కారు తీరు వల్ల బ్రాండ్ APకి తీరని నష్టం వాటిల్లిందని విచారం వెలిబుచ్చారు.
రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత నేరుగా సింగపూర్కు వచ్చి నాకు రాజధాని లేదు, మీరేం చేస్తారో తెలియదు, టెండర్లు పిలవడానికి టైం అవుతుంది, నాకు ఫ్రీగా మాస్టర్ ప్లాన్ డీటెయిల్స్ తయారు చేయమని ఆ రోజు అడిగితే సెంట్రల్ కేబినెట్ తీసుకెళ్లి ఆ రోజున్న ప్రధానమంత్రి లీ గారు అయితే ఇమ్మీడియట్ గా ఆంధ్రప్రదేశ్ అమరావతికి మాస్టర్ ప్లాన్ తయారు చేస్తామని, ఫ్రీగా తయారు చేస్తామని చేసి పెట్టిన దేశం సింగపూర్ దేశం. బెస్ట్ ప్రాజెక్ట్ తయారు చేశారు. అక్కడి నుంచి చాలా దేశాల్లో వీళ్ళు టౌన్షిప్లు కూడా కట్టారు, ఇండస్ట్రియల్ టౌన్షిప్లు కట్టారు, ఎకనామిక్ యాక్టివిటీ చేశారు, చాలా చేశారు. దాంతో నేను వీళ్ళతో మాట్లాడి ఒక సీడ్ క్యాపిటల్ కూడా తయారు చేస్తే వీళ్ళు భాగస్వాములు అయితే ప్రపంచాన్ని మొత్తం తీసుకొస్తారు, తీసుకొచ్చి పెట్టాం. అది కూడా ఎప్పటికప్పుడు ల్యాండ్ ఇచ్చి ఆ రోజుండే మార్కెట్ రేట్ ప్రకారం తీసుకుని అభివృద్ధి చేసి ఆ డబ్బులు గవర్నమెంట్ కు వచ్చేది. పంతొమ్మిదిలో గవర్నమెంట్ మారింది. కడాన సింగపూర్ గవర్నమెంట్ ను కూడా తప్పుపట్టే పరిస్థితికి వచ్చారు. ఈ రోజు నేను వచ్చింది పెట్టుబడులు నేను సాధిస్తాను గాని రాష్ట్ర ప్రతిష్ట పోతే, బ్రాండ్ పోతే శాశ్వతంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నష్టపోతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన నష్టాన్ని సింగపూర్ గవర్నమెంట్ కూడా చెప్పి మళ్లీ రికార్డు స్ట్రైటన్ చేయాలనే ఉద్దేశంతో నేను ఈ పర్యటనకు వచ్చానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మీకు జరిగిన ఇన్కన్వీనియన్స్ కి నేను బాధపడుతున్నానని చెప్పి దాన్ని స్ట్రైటన్ చేయడానికే వచ్చానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
సమావేశానికి హాజరైన తెలుగువారి ప్రశ్నలకు సీఎం సమాధానాలిచ్చారు. రోల్స్ రాయిస్ సంస్థ ఏఐ విభాగంలో పనిచేసే ఓ మహిళను చంద్రబాబు అభినందించారు. అసమానతల్లేని సమాజ స్థాపన కోసం పీ ఫోర్లో భాగస్వామ్యం కావాలని సూచించారు. విజయవాడ నుంచి సింగపూర్కు నేరుగా విమాన సర్వీసులు నడపాలని మరో ప్రతినిధి కోరగా సీఎం సానుకూలంగా స్పందించారు.
విజయవాడకి ఇక్కడి నుంచి డైరెక్ట్ ఫ్లైట్స్, అలాగే తిరుపతికి డైరెక్ట్ ఫ్లైట్స్.
తొందరలోనే విజయవాడకు ఉంటాయి, విశాఖపట్నానికి ఉంటాయి, తిరుపతికి కూడా ఫ్లైట్స్ ఉంటాయి. ఏం అనుమానం అవసరం లేదు.
ఇంటర్నేషనల్ ట్రావెల్స్ కూడా చేయాల్సిన అవసరం ఉన్నప్పుడు చేసే పరిస్థితి వస్తుంది. దానికి ఏం చేయాలో కనెక్టివిటీ ఇచ్చే బాధ్యత నాది, దాన్ని వర్కౌట్ చేస్తున్నాం. అవసరమైతే అమరావతిలో ఇంకొక ఎయిర్పోర్ట్ కూడా ప్రయత్నం చేస్తున్నాం. మొత్తం రాష్ట్రం అంతా కూడా ఒక ఆరేడు గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్స్ వస్తాయి. Will do it.
Because of your visionary, now I'm working for Rolls-Royce as a senior I T pro- program manager. I wish that Rolls-Royce should come to A P to create employment, and I'll do my best.
A ఏ ప్రాజెక్టులో పని ఏ ప్రాజెక్టులో పనిచేస్తున్నాము?
I'm working now in artificial intelligence as well as S A P E R P applications. I'm leading a cloud team. So privileged to say that it's all your visionary that made me to stand here and speak here.
Congratulations. గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో పనిచేస్తా ఉంది, కానీ అభిమానం ఉంది నాకు మాత్రం మీరు డబ్బులు ఇవ్వడం లేదమ్మా.
That's the reason, sir, I really wish that Rolls-Royce should come over to A P to start its fleet of workmanship to create engines.
Yes.
I'll do my best. There is a delegate coming on next week, fourth of August, from our headquarters. I wish I could speak to them.
కనీసం అమ్మా నాకు నా మీద గౌరవంతో ఒక పని చెయ్యి.
చెప్పండి సార్.
మీ ఇంటి పక్కన ఉండేవాళ్ళు నీకంటే పేదవాళ్ళు ఉంటారు. ఒక రెండు మూడు కుటుంబాలని శక్తి మేరకు పీ ఫోర్ కింద తీసుకొని వాళ్ళు కూడా పేదరికం నుంచి పైకిదా, అదే నాకు చాలు. అందరికి కూడా మెరుగైన జీవన ప్రమాణాలు ఇవ్వగలిగితే అదే నిజమైన రాజకీయం అని చెప్పి నేను మీకు తెలియజేస్తూ దానికోసమే నేను పనిచేస్తున్నా. నా సంకల్పానికి మీరందరూ కూడా సహకరిస్తామని గట్టిగా చప్పట్లు కొట్టి మీరు కూడా సహకరించాలి.
ప్రవాసాంధ్రులు చేసే మంచి పనులకు చేయూతనివ్వాలన్న సీఎం అవసరమైతే కొన్ని దేశాల వారిని ఎన్ఆర్టీలుగా పెడతామన్నారు.